Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనము మహాశివరాత్రి రోజు శివుణ్ణి rudraksha సమర్పించిన లేదంటే స్వయంగా మనం ధరించి పూజ చేసిన కలిగే సత్ఫలితాలు, అదేవిధంగా జాతకరీత్యా chandrabalam బాగా ఉన్నప్పుడు విద్యలో ఏ రంగాన్ని ఎంచుకోవాలి అనే విషయాన్ని చూద్దాం. ముందుగా మహాశివరాత్రి రోజు rudraksha ధరిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్తాను. రుద్రాక్షలు అనేవి పరమేశ్వరుని కళ్ళు నుంచి జాలువారాయి అని తెలుసు అందరికీ. సో ఈ రుద్రాక్షలను మనం నిత్యము ధరించడం వలన ఆ పరమేశ్వరుడు వేగంగా కరుణిస్తాడు. రుద్రాక్షను ధరించడం వలన రత్నాలు, కాంచనము అంటే బంగారము, భూలాభాలు కలుగుతాయి. పూర్వంలో కాశ్మీర దేశంలో భద్రశీలుడు అనే ఒక రాజు ఉండేవాళ్ళు. తనకి సుధర్ముడు అనే కొడుకు, అలాగే అక్కడే ఉన్న ఒక మంత్రికి తరుణుడు అనే కొడుకు ఉండేవారు. సో వీరేంటి అంటే ప్రతిరోజు కూడా rudraksha వేసుకొని తిరుగుతూ ఉండేవారు. అసలు బంగారం అనేది ధరించే వాళ్ళే కాదు. ఇక రాజు వీళ్ళు ఎందుకు ఇలా ప్రతిరోజు బంగారానికి బదులుగా రుద్రాక్షలు ధరిస్తున్నారు అని చెప్పేసి ఆశ్చర్యపోయి ఒక బ్రాహ్మణుని అడగగా ఆ బ్రాహ్మణుడు వారి పూర్వ చరిత్ర గురించి చెప్తాడు. పూర్వంలో నందిగ్రామం అనే ఒక గ్రామంలో నంద అనే వేశ్య ఉండేది. ఆమె పరమశివ భక్తురాలు. ఆమె కోతిని కోడిపుంజును పెంచుకుంటూ ఉండేది. వాటికి ప్రతినిత్యము కూడా రుద్రాక్షలతోని అలంకరణ చేసి అవి నాట్యం చేస్తుంటే చూసి ఆనందపడుతూ ఉండేది. ఇక ఒకరోజు అనుకోని అగ్ని ప్రమాదంలో ఆ కోతి కోడి మరణించాయి. అవి మరణించిన తర్వాత డైరెక్ట్గా కైలాసానికే వెళ్ళిపోయాయి. ఎందుకు అంటే ఆ రోజు శివరాత్రి అవి rudraksha ధరించి ఉండగానే అవి కాలం చేశాయి కాబట్టి పరమేశ్వరుడు కైలాసంలో వాటికి స్థానాన్ని కల్పించాడు. అదేవిధంగా గాడిద ఒక అతని దగ్గర ఉండేది. ఆ గాడిద ఎప్పుడూ బరువులు మోస్తూ ఉండేది. ఇక ఆ రోజు బరువుల్లో రుద్రాక్షలను ఉంచుతూ తీసుకెళ్తూ ఉండేవారు ఆ వ్యక్తి. ఇక అనుకోని ప్రమాదంలో గాడిద చనిపోయినప్పుడు ఆ rudraksha మోపు తన మీద ఉన్నప్పుడు చనిపోయింది కాబట్టి ఆ గాడిదకు కూడా కైలాస ప్రాప్తి కలిగింది. అప్పుడు గాడిద ఆ పెంచుకుంటున్న వ్యక్తికి ధన్యవాదాలు తెలుపుకుంది. నీ కారణంగానే నేను ఈ రుద్రాక్షలను మోసాను. ఈ రుద్రాక్షలను మోయడం వలన నాకు కైలాస ప్రాప్తి కలిగింది కాబట్టి నేను కృతజ్ఞురాలిని అని చెప్పేసి చెప్తుంది. ఈ విధంగా ఎవరైతే శివరాత్రి రోజు శివుడికి రుద్రాక్షలను సమర్పించినా లేదంటే స్వయంగా తామే రుద్రాక్షను ధరించి భగవంతునికి పూజ చేసినా కూడా మోక్ష ప్రాప్తి అనేది కలుగుతుంది.
ఇక జాతకరీత్యా చంద్రుడు బలంగా ఉన్నప్పుడు ఏ శాస్త్రాన్ని తీసుకోవాలి విద్యలో అనేది చూద్దాం. ముఖ్యంగా చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మనస్తత్వ శాస్త్రాన్ని ఎంచుకుంటే బాగుంటుంది. ఇది కాకుండా నర్సింగ్, సోషల్ సర్వీసెస్, అలాగే ఇంజనీరింగ్, లిటరేచర్, సో ఈ రంగాల్ని ఎంచుకుంటే చంద్రుడు బలంగా ఉన్నప్పుడు విద్య అనేది సాఫీగా సాగుతుంది.